ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము పుబ్బ నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి వచ్చేసి శుక్రుడు, అలాగే అధిదేవత వచ్చేసి భగదేవతలు. ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు మోదుగ వృక్షాన్ని పూజించాలని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం అర్యమ్నే నమః, ఓం పశుభ్యాం నమః, ఓం ఫల్గుణీభ్యాం నమః, ఓం పూర్వ ఫల్గుణీ దేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 5 సార్లుగా పారాయణ చేయాలి. అలాగే ఆలస్యంగా సంతానం కలిగేటువంటి వాళ్ళు, అలాగే వంశాభివృద్ధి లేని వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేయవచ్చు. అలాగే మో టా టీ టు అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా యొక్క పుబ్బ నక్షత్రం కిందకు వస్తారు. కాబట్టి వారందరూ కూడా ప్రతిరోజు ఏ సందేహం లేకుండా యొక్క మంత్రాన్ని పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.